బీట్రూట్ ఫ్రై అండి. ఎలా తయారు చేయడమో చూస్తాం. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఈ తోలంతా తీసేసేయాలి. తీసి చిన్న చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా తోలంతా తీసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా బీట్రూట్ చిన్న చిన్న పీసుగా తరుక్కొని కావాల్సిన పదార్థాలు: ఒక ఎర్రగడ్డ, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిరపకాయ ఒకే ఒకటి. కుక్కర్లో కుక్కర్ పెట్టి కొద్దిగా నీ నూనె, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు బీట్రూట్ వేసేయాలి. బీట్రూట్ మంచిదండి ఆరోగ్యానికి. కొద్దిగా పసుపు, ధనియాల పొడి కొద్దిగా, కారం పొడి కొద్దిగా, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు కొద్దిగా నీళ్ళండి, ఎక్కువ వద్దు, కొద్దిగా. ఒకే విజిల్కి ఉడకబెట్టుకోవాలి. అంతే అండి, ఉడికిపోయింది. ఇప్పుడు కొబ్బరి కొబ్బరి తురుము, అంతే అండి బీట్రూట్ ఫ్రై. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్తీ ఫుడ్ అండి.